అందరికీ నమస్తే అండి. అందరికీ మహానవమి శుభాకాంక్షలు. ఈ డిఎస్సి నియామకం గురించి నేను మాట్లాడదాం అనుకుంటున్నానండి. డిఎస్సి గురించి ఒకటి సార్ అడగాలనుకుంటున్నాను నేను. ఈ మన డి మన ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు కానీ చెప్పినట్టు డిఎస్సి నియామకాల్లో అవినీతి జరగలేదా? డిఎస్సి అభ్యర్థులు అందరినీ అడుగుతున్నాను. డిఎస్సి నియామక ఉద్యోగం వచ్చిన వాళ్ళని రాని వాళ్ళని కూడా అడుగుతున్నాను. అంటే వచ్చిన వాళ్ళకి నియామకాల్లో అవినీతి జరగలేదు అని చెప్తారు. వాళ్ళకి తెలుసు మనసుకి జరిగిందని, కానీ వాళ్ళకి జాబ్ వచ్చింది కాబట్టి, నియామక పత్రం వచ్చింది కాబట్టి వాళ్ళు పారదర్శకంగా జరిగిందని చెప్పు చెప్తారేమో. ఒకటే అడుగుతున్నాను, డిఎస్సి నియామకాల్లో అవినీతి జరగలేదా? రిజర్వేషన్లు పాటించకుండా తప్పుడు సెలక్షన్ లిస్టు ఎందుకు తయారు చేశారు సార్? లిస్టు వచ్చినా ఇంకా కట్ ఆఫ్ మార్కులు ఎందుకు పెట్టలేదు? ఇప్పుడు లిస్టు పెట్టారు, సెలక్షన్ లిస్ట్ పెట్టారు, ఫస్ట్ మెరిట్ లిస్ట్ అన్నారు, తర్వాత ఏమొచ్చి సెలక్షన్ లిస్ట్ అన్నారు. మరి సెలక్షన్ లిస్ట్లో కట్ ఆఫ్ మార్కులు ఎందుకు పెట్టలేదు? విచారణలో ఉన్న వందకి నూట నలభై కేసులు మన సాక్షాత్తు విద్యాశాఖ మంత్రివర్యులు చెప్పారు, నూట నలభై కేసులు అన్నారు. ఈ ఈ విచారణలో ఉన్న వంద పై వందకు పైగా కేసుల్ని గ్రీవెన్స్కి పంపడం కరెక్టేనా? గ్రీవెన్స్కి పంపించి ఏం చేద్దాం అనుకుంటున్నారు? కేసులన్నీ కోర్టులో ఉన్నాయి కదండి, మరి నియామక పత్రాలు ఎలా జారీ చేస్తారు? మరి కోర్టులో కేసులన్నీ క్లియర్ అయితేనే కదా నియామక పత్రాలు ఇవ్వాలి. అందరికీ రిజల్ట్ జారీ చేసి పెద్ద సభ పెట్టుకుని నియామక పత్రాలు ఇచ్చి వాళ్ళకి ట్రైనింగ్లు అవి ఇవ్వాలి. ట్రైనింగ్ అక్టోబర్ ఒకటో తారీఖు నుంచి ట్రైనింగ్లు అంటున్నారు. మరి ఇవన్నీ కోర్టులో ఉన్నాయని మీరే చెప్పారు కదండి, ఇన్ని కేసులు వేయించిందని చెప్పారు కదా. వైసీపీ అనేదే మా దగ్గర రాలేదు, వైసీపీ ప్రభుత్వం మా తరపున మాట్లాడ వైసీపీ ప్రభుత్వం మా తరపున మాట్లాడలేదు, కానీ వైసీపీ ప్రభుత్వమే కేసులు వేయించింది అన్నారు. ఒకటైతే వేపిస్తారు, రెండైతే వేపిస్తారు. అసలు ఒక కేసు కూడా మాకు వైసీపీ సపోర్ట్ చేయలేదు సార్. మరి మీరు ఎలా సార్ ఇవన్నీ చేస్తున్నారు? మరి మీది కరెక్ట్ అన్నప్పుడు నిరూపించుకోవచ్చు కదా. ఎందుకు మా డిఎస్సి అభ్యర్థులు అంటే మీకు అంత చులకన సార్? చూశాను సార్ ఒక దగ్గర జి ప్రైవేట్ స్కూల్స్కి గవర్నమెంట్ స్కూల్స్కి తేడా. గవర్నమెంట్ స్కూల్ పిల్లల్ని చాలా తక్కువగా చూస్తారు, చులకనగా చూస్తారు. ప్రైవేట్ స్కూల్స్లో మాత్రం అక్కడ ఫెసిలిటీస్ ఏం పెద్దగా ఉండవు, కానీ అది మాత్రం గొప్పగా చూస్తారు. అదే ప్రైవేటీకరణ రద్దు చేసి మొత్తం అందరూ గవర్నమెంట్ సెక్టార్ కిందకే రావాలి అంటే ఈ అమ్మఒడి అని, తల్లికి వందనం అనేది ఓన్లీ గవర్నమెంట్ స్కూల్స్కే కదండి ఇవ్వాలి. అది కూడా చేయట్లేదు. నిరుద్యోగుల గురించి చేయట్లేదు. గ్రూప్ వన్లు అవి మాత్రం పాత ప్రభుత్వంలో జరిగాయి కాబట్టి వాటి మీద మాత్రం స్టేలు వస్తాయి. మరి డిఎస్సి మీద ఎందుకు స్టా స్టే రావట్లేదు అంటే అధికారంలో ప్రభుత్వం ఉంటే స్టేలు రావా? అధికారంలోనే అధికారంలో లేని ప్రభుత్వాలు వేసిన నోటిఫికేషన్ మీద అయితే స్టేలు వస్తాయి. ఇది ఎంతవరకు కరెక్ట్ అండి? మరి డిఎస్సిని గ్రీవెన్స్కి ఎందుకు అప్పచెప్పాలి సార్?
డిఎస్సిని గ్రీవెన్స్కి ఎందుకు అప్పచెప్పాలి సార్? దీని గురించి చెప్పండి సార్. ఏమీ చెప్పకుండా మేమేమోచి వచ్చాము, డిఎస్సి పెట్టాము, డిఎస్సి ఇచ్చేసాము, చాలా గ్రేట్ అని చెప్పుకుంటున్నారు. మీరు చెప్పుకుంటే సరిపోదు కదా, అందరూ చెప్పాలి. కాబట్టి మన విద్యాశాఖ మంత్రి గారికి అందరూ డిఎస్సి అభ్యర్థులు అందరి తరపున అడుగుతున్నాం సార్, చెప్పండి, కరెక్ట్ ఆన్సర్ చెప్పండి. ఏదో నియమించేసామంటే సరికాదు సార్, నిజా నిజాలు ఉండాలి, నిరూపించండి సార్ నిజాలు.